కూటమి పాలనలో దళితులు హత్యలు గావించబడుతున్నారు. తాడికొండ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ వనమా బాలవజ్రబాబు. కూటమి పాలనలో దళితులకు రక్షణ లేకుండా పోయిందని తాడికొండ నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త వనమా బాలవజ్రబాబు మండిపడ్డారు. పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పిన్నెల్లి గ్రామంలో దళిత యువకుడు సల్మాన్ హత్యకు తీవ్రంగా ఖండిస్తూ శనివారం గుంటూరు నగరంలోని doctor B R Ambedkar circle centre వద్ద పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో పొన్నూరు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త అంబటి మురళీకృష్ణ, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి షేక్ గులాం రసూల్, గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ మందపాటి శేషగిరిరావు, వైఎస్ఆర్సీపీ ఎస్సీసీఎల్ జిల్లా అధ్యక్షులు సురేంద్ర, నవ్యాంధ్ర ఎంఆర్పీఎస్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు పరిసిపోగు శ్రీనివాసరావు మాదిగ, వైసీపీ నగర మహిళా అధ్యక్షురాలు గనికా ఝాన్సీరాణి, వైసీపీ శ్రేణులు మేరీ, పలువురు నాయకులు పాల్గొన్నారు. అనంతరం మీడియాతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మాట్లాడుతూ చంద్రబాబుకు అధికారం శాశ్వతం కాదన్నారు. చట్టాన్ని అతిక్రమించి వ్యవహరిస్తున్న ప్రతి ఒక్కరూ రానున్న రోజుల్లో చట్టం ముందు దోషులుగా నిలుస్తారని హెచ్చరించారు.
సుమారుగా గత శనివారం గురజాల నియోజకవర్గం పిన్నెల్లి గ్రామంలో మందా జగన్నాథం అనేటువంటి వ్యక్తి పైన జరిగినటువంటి దాడిని సారీ సాల్మన్ సాల్మన్ని మందా సాల్మన్ అనే వ్యక్తిపై జరిగినటువంటి దాడిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు అతను మరణించాడు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ దాడిని, అతని యొక్క మరణాన్ని ఖండిస్తూ ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చి సుమారుగా ఇరవై నెలలైంది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగో తారీఖున కూటమి ప్రభుత్వం ఏర్పాటైంది. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన దగ్గర నుంచి ప్రజలు, ప్రజా సమస్యలు, ప్రజల అవసరాలని పూర్తిగా ప్రక్కన పెట్టి ఇప్పటికీ కూడా రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పి ఎక్కడెక్కడైతే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నారో అటువంటి వ్యక్తులందరిపైన కూడా ఒక ప్రణాళికాబద్ధంగా జరుగుతున్నటువంటి దాడిలో భాగంగా నిన్న జరిగినటువంటి సాల్మన్ యొక్క మరణం. సాల్మను కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే అతను ఆ గ్రామాన్ని వదిలిపెట్టి అతనితో పాటు సుమారుగా మూడు వందల యాభై కుటుంబాలు ఆ గ్రామం వదిలి వెళ్ళిపోయి ఇరవై నెలలు అయిపోయింది. ఇవాళ పోలీస్ యంత్రాంగానికి స్పష్టంగా తెలుసు, ఆ మూడు వందల యాభై కుటుంబాల్లో ఎవరు వచ్చినా సరే వాళ్ళపైన దాడులు జరుగుతాయి, వాళ్ళను చంపుతారన్న విషయం కూడా పోలీసులకు స్పష్టంగా తెలుసు. పోలీసులకు తెలిసినా కూడా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యేలు, అధికారులు, ప్రజాప్రతినిధులు ఏదైతే చెప్తున్నారో దాన్ని తూచా తప్పకుండా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని దగ్గరుండి నడిపిస్తున్నటువంటి వ్యక్తులు, యంత్రాంగం ఎవరు ఉన్నారంటే వాళ్ళ పోలీసు వ్యవస్థను స్పష్టంగా అక్కడ కనపడతా ఉంది. అతని కుటుంబంలో ఎవరికో బాగాలేదని చెప్పి వచ్చాడు.
తీవ్రమైనటువంటి దాడులు జరుగుతున్నటువంటి సంగతి మనందరికీ కొత్త కాదు. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అనేక సంఘటనలు జరిగాయి.
ఇప్పుడు మందా సాల్మంది పరాకాష్ఠకు చేరి ముందే హత్య జరుగుతుంది, అలాంటి ప్రయత్నాలు ఉన్నాయని తెలిసినప్పటికీ కూడా పోలీసులు నిర్లిప్తంగా ఉండడానికి దీని వెనుక కూటమి ప్రభుత్వం కుట్ర కాక మరొకటి కాదని మీకు తెలియజేస్తా ఉన్నా. నిన్నగాక మొన్న పొన్నూరు నియోజకవర్గంలో మన్నవలో సర్పంచ్ స్థాయి వ్యక్తి దళితుడు అనేక సంవత్సరాల నుంచి, నలభై సంవత్సరాల నుంచి ఆ కుటుంబం ఎంతో రాజకీయంగా ముందుండి రైతువారీగా నడుపుతున్నటువంటి దళితుడి మీద హత్యా ప్రయత్నం జరగడం, చావు బ్రతుకుల్లో ఉన్న వ్యక్తిని ఇక్కడ రమేష్ హాస్పిటల్లో యాభై రోజులు పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పొన్నూరు నియోజకవర్గం జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో బ్రతికించుకున్నటువంటి విషయం మీకు తెలుసు. అంతేకాకుండా పలు సంఘటనలు రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. ఉమ్మడి గుంటూరు జిల్లా దళితుల విషయంలో చాలా సెన్సిటివ్గా ఉండేటువంటి ఒక జిల్లా. ఇంతకుముందు కారంచేడు సంఘటనలు జరిగాయి, అదేవిధంగా చుండూరులో సంఘటనలు జరిగాయి. దళితుల మీద జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు వారికి ప్రభుత్వంలో వాటా పెంచడం, అదేవిధంగా అంబేద్కర్ని గౌరవించడం, అంబేద్కర్ విగ్రహాన్ని విజయవాడ నడి సెంటర్లో పెట్టి వాళ్ళు రాజ్యాంగంలో వారికి పొందుపరిచినటువంటి హక్కులను కాపాడడం ద్వారా వారి మీద చర్యలు లేకుంటే హేతుకమైన చర్యలు, దాడులు తగ్గించి వారిని సంక్షేమ పదంలోకి ముందుకు తీసుకుపోవడానికి అనేక రకమైన సంక్షేమ కార్యక్రమాలు ప్రారంభించిన సంగతి మనందరికీ తెలుసు. ఐదు సంవత్సరాలు దళితులు ఎంతో సుఖశాంతులతో బతికారు. ప్రభుత్వం మారిన వెంటనే పలు సంక్షేమ కార్యక్రమాలు నిలుపుదల చేశారు. మరీ ముఖ్యంగా ఇవి దళితులంతా రైతు కూలీలుగా ఉండడం వల్ల రైతు కూలీలకు ఇవి ఈ సంక్షేమాలు చేరితే వాళ్ళు వాళ్ళు.
సాల్మన్ మృతి చాలా దారుణమైనటువంటి విషయం. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందే చెప్తా ఉన్నారు, పెత్తందారు చేతిలో ప్రభుత్వాన్ని ఇస్తే ఇదే పరిస్థితి వస్తుందని చెప్పని ముందే ఇక్కడ ప్రజలను కూడా మేల్కొల్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడే చెప్పారు, పెత్తందారులు ఎప్పుడైతే వస్తారో ప్రతి పేదవాడి పైన దాడి చేస్తారు అని చెప్పిన విషయాన్ని కూడా ఆనాడే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన యొక్క వాణిని వినిపిస్తే ఈ రోజు అదే పరిస్థితిని కూడా ఈ ప్రభుత్వం కొనసాగిస్తా ఉంది. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా సంక్షేమ పథకాలతో కన్నా ఎక్కువగా మర్డర్లు చేయించడం, దాడులు చేయించడం, అక్రమ కేసులు పెట్టడం, అక్రమ అరెస్టులు చేయించడం, అదేవిధంగా మైనార్టీల భూములు కూడా లాక్కోవడం కూడా కొత్తగా ఈ రోజు మొదలు పెట్టినటువంటి పరిస్థితి. అంటే ఓ పక్కన దాడులు చేస్తా ఉన్నారు, ఓ పక్కన పేదల భూములు లాక్కుంటా ఉన్నారు, ఓ పక్కన ప్రశ్నిస్తే కేసులు పెడతా ఉన్నారు. ఇది ఇంతటిమైన దారుణమైనటువంటి ప్రభుత్వానికి ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఆసన్నమైంది. కాబట్టి యావత్తు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు మేల్కొనాలి. ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి దాడిని ఎక్కడ కాడ ఖండించి తిరగబడితే తప్ప ఈ ప్రభుత్వ వైఖరి మారదు. నేను చంద్రబాబు నాయుడు గారికి సూటిగా ఒకటే చెప్తా ఉన్నా, మీ వైఖరి మార్చుకోకుండా ఇదే పంతా నడిపిస్తాం, ఇదే దారుణాలు చేస్తాం, ఇదే విధంగా దోపిడీలు చేస్తాం అంటే సహించే ప్రసక్తే లేదు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము ఎంత దూరమైన వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నమ్మినటువంటి ప్రతి పేదవాడి కుటుంబానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు అండగా ఉంటారనే విషయాన్ని కూడా చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మీ వైఖరి మార్చుకోవాలని చెప్పని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా.
ఈరోజు పల్నాడు జిల్లాలో మందా సాల్మన్ హత్యాకాండ ప్రభుత్వ హత్యాకాండగానే ప్రజాస్వాములుగా, ప్రజా సంఘాలుగా, దళిత సంఘాలుగా నవేంద్ర ఎంఆర్పిఎస్గా మేము పూర్తిగా దాన్ని ఖండిస్తా ఉన్నాము. ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజా సంఘాలతోనూ దళిత సంఘాలతోనూ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర ధర్నా చేయని పిలుపునిచ్చారో రాష్ట్ర వ్యాప్తంగా నవేంద్ర ఎంఆర్పిఎస్ ఈ హత్యాకాండ ఖండిస్తూ మేము కూడా దీంట్లో భాగస్వాములు కావడం జరిగింది. చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి దళితులపై దాడులు, బీసీలపై దాడులు ఇది కొత్త ఏం కాదు. కారంచేడు మొదలుకుంటే కారంచేడులో ఆ రోజు ఊచకోత దళితుల్ని నరికి కట్టే తుంగభద్ర నదిలో పడేసింది కూడా ఆ రోజు తెలుగుదేశం పార్టీనే. కారంచేడు మొదలుకుంటే నీరుకొండ వరకు కూడా నీరుకొండలో దళితులను ఊచకోత కోసింది కూడా తెలుగుదేశం పార్టీనే. ఈరోజు పిఠాపురం మొదలుకొని పత్తిపాడు దాకా కూడా పిఠాపురంలో ఒక దళితుడు టీ కొట్టులోకి వెళ్తే టీ తాగడానికి కూడా దళితుడికి గ్లాస్ ఇచ్చే పరిస్థితి పిఠాపురంలో లేదు. నువ్వు ఎందుకు గ్లాస్ ఇవ్వలేదంటే పిఠాపురంలో నీకు గ్లాస్ ఇస్తే దళితుల మీద అగ్రవర్ణాల మీద దాడి చేస్తే మా మీద కూడా దాడి చేస్తారని చెప్పేసి ఆ రోజు పిఠాపురంలో ఉండబడే జనసేన నాయకులు వారిని కూడా జరిగింది. మేము ఒకటి చెబుతా ఉన్నాం, ఈరోజు నీరుకొండ గ్రామంలో నీరుకొండ గ్రామంలో ఏ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఏదైతే ఎన్టీఆర్ విగ్రహం పెడతా ఉన్నారో అది నీరుకొండ గ్రామంలో దళితులకు ఊచకోత చిహ్నంగా మేము భావిస్తా ఉన్నాం.
ఏందా దాన్ని పట్టుకుంటావు ఎందుకు అన్నా? చూడు, దాన్ని వదిలిపెట్టి పక్కకి రా నువ్వు.
ఏ నీరుకొండ గ్రామంలో మీరు దళితుల ఊచకోత కోసారో ఆ ఊచకోత చిహ్నంగానే మేము దళిత సంఘాలుగా, ప్రజా సంఘాలుగా మేము భావిస్తా ఉన్నాం. మందా సాల్మన్ హత్య కేసు ఈరోజు భారత రాజ్యాంగంలో మనం ఈరోజు మనం ఉన్నాం. ఈరోజు మీరు రెడ్ బుక్ రాజ్యాంగంలో ఉన్నామంటే మీరు మీరు పొరపాటే. ఈరోజు ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా, రాజ్యాంగ స్ఫూర్తికి వ్యతిరేకంగా, అంబేద్కర్ ఆలోచన విధానానికి వ్యతిరేకంగా మీరు ఈరోజు పల్నాడు జిల్లాల్లో పిన్నెల్లి గ్రామంలో దాదాపుగా మూడు వందల యాభై కుటుంబాలు దళితులు మీరు వెలివేశారంటే సాంఘిక బహిష్కరణ అత్యంత అమానుషం, ఘోరం. ఈ సాంఘిక బహిష్కరణలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి కొత్త ఏం కాదు. అనేక సందర్భాల్లో అణచివేత, అస్పృశ్యత, అంటరాంతనం, సాంఘిక బహిష్కరణ అణచివేయబడ్డ వర్గాల నుంచి మేము మాట్లాడుతా ఉన్నాం. ఈరోజు కారంచేడు మొదలుకుంటే నీరుకొండ వరకు, కదిరికుప్పం మొదలుకుంటే పిఠాపురం మొదలుకుంటే పత్తిపాడులో ఒక దళిత మహిళని వివస్త్రం చేసి చీరను లాగేసి చేసిన దాడి వరకు కూడా తెలుగుదేశం పార్టీకి కూటమి ప్రభుత్వానికి కొత్త ఏం కాదు. మేము హెచ్చరిక చేస్తున్నాం. మీరు గతంలో కారంచేడు మీద దాడి చేసినప్పుడు అప్పుడున్న తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి ఏ గతి పట్టిందో, దళితుల మీద దాడి చేస్తే, దళితులను సాంఘిక బహిష్కరణ చేస్తే రేపు మీరు అనుకుంటున్నారు రెడ్ బుక్ రాజ్యాంగం ద్వారా మేము ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా, అంబేద్కర్ స్ఫూర్తికి వ్యతిరేకంగా, రాజ్యాంగ స్ఫూర్తికి మేము వ్యతిరేకంగా ఏం చేసినా చెల్లిద్ది మీరు అనుకుంటున్నారు. కానీ చెల్లే కాలం ఈ రోజు లేదు. ప్రతిదీ కూడా భారత రాజ్యాంగం ప్రకారం లిఖించబడతా ఉంది. ఎస్సీ, ఎస్టీలు, బీసీలు, మైనార్టీ వర్గాలు, పేద వర్గాలు, ప్రజాస్వామిక వాదులు మొత్తం కూడా గమనిస్తా ఉన్నారు. మీ దాడులను, మీ సాంఘిక బహిష్కరణను వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా తిప్పికొడతారు. ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ విషయాన్ని ఇంతటితో వదిలిపెట్టం. దేశ రాష్ట్రంలో ఉండబడే అన్ని కులాలని, అన్ని వర్గాల్ని, ప్రజాస్వామిక వాదుల్ని, ప్రజా సంఘాలు కలుపుకొని చంద్రబాబు నాయుడుపై మరో యుద్ధానికి మేము సిద్ధపడతామని చెప్పి హెచ్చరిక చేస్తాం.
ఈ కార్యక్రమానికి పిలుపునిచ్చినట్టు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పిన్నెల్లి గ్రామంలో ఏదైతే అనైతికంగా, అరాజకంగా, నిరంకుశత్వంగా మూడు వందల యాభై కుటుంబాలని ఇరవై నెలలుగా వెలివేసి, దళిత కుటుంబాలను వెలివేసి సాంఘిక పరిష్కారం చేసి వాళ్ళ పొలాలని, ఇళ్లని స్వాధీనం చేసుకొని అన్యాయంగా ఆక్రమించుకొని అనుభవిస్తూ ఉన్నారు. అక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే అనుచరులు వాళ్ళకే ధాన్యం అమ్మాలా, దా వాళ్ళకే పంట పొలాల్లో పండిన పంటను అమ్మాలా, వాళ్ళు ఇచ్చినప్పుడే డబ్బులు తీసుకోవాలా, వాళ్ళు ఎవరి దగ్గర డబ్బులు ఉన్నాయి అనిపిస్తే వాళ్ళు అడిగితే వాళ్ళు అడిగితే వాళ్ళు డబ్బులు ఇవ్వాలా, డబ్బులు ఇవ్వని పక్షంలో దాడులు చేయాలా, దాడులు చేసి భయభ్రాంతులు గురి చేయాలా అనే వాతావరణంతో పిన్నెల్లి గ్రామం అత్యంత ప్రజాస్వామ్యానికి దూరంగా, రాజ్యాంగ విలువలకి, రాజ్యాంగానికి దూరంగా ఉంది. అది మన ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఉంటాం, మనకు అందరూ సిగ్గుచేటు. ఇవాళ సాల్మాన్ మృతి మనందరికీ మేల్కొనాలా. దళితులుగా, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలుగా అందరం ఒకే తాటి మీద ఉండి ఒకే విధమైన ఆలోచనతో మళ్ళీ మనం రక్షించుకోవాలా. మళ్ళీ మనం రక్షించుకోకపోతే, మళ్ళీ మనకు అండగా ఉండకపోతే ఇట్లాగే చంద్రబాబు నాయుడు గారి ఆలోచన, చంద్రబాబు నాయుడు పార్టీ, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మన మీద ఇట్లాగే వివక్ష చూపుతూ ఉంటుంది, మనల్ని అంతమొందిస్తూ ఉంటుందని మీ అందరూ తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు గతంలో దళితులు ఏమైనా పుట్టాలని అడిగారు. అలాంటి నేపథ్యం ఉన్న వ్యక్తి మనల్ని ఎలా స్వేచ్ఛ, మనం ఎలా రాజ్యాంగం అందని అంది రాజ్యాంగ విలువలతో బతకనిస్తాడని, రాజ్యాంగ మార్గంలో మనం నడవిస్తాడని మనం ఎలా అనుకుంటా ఉన్నాం. ఆ పార్టీలో ఉన్న దళితులు, ఎస్టీలు, మైనార్టీలు ఒకసారి ఆలోచించుకోవాలా. మన ఏళ్ళతో మన కన్ను పొడుస్తా ఉన్నాడు ఆయన. ఇది గత నలభై ఏళ్ళ నుంచి జరుగుతూ ఉంది. ఇలాంటి ఆలోచనలు మీరు చేసుకొని మనల్ని మనం రక్షించుకోవాలా. మనల్ని కాపాడుకునే విధంగా మీ ఆలోచన లేకుండా మీ ఆ పార్టీ కొడుకు కాస్తే భవిష్యత్తులో మీరే ఇబ్బంది పడతారు. వాళ్ళందరూ చంద్రబాబు నాయుడు బాగానే ఉంటాడు. మన మధ్య వివక్షని, మన మధ్య దూరాన్ని పెంచి పగలు పెంచి రాజ్య రాజకీయాలు చేస్తూ ఉన్నాడు. అందుకని రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాల్సింది ప్రతి దళితుడికి, ప్రతి ఎస్టీకి, ప్రతి మైనారిటీకి, బీసీలకి ఎంతైనా అవసరం. గడిచిన ఐదేళ్లలో మనం ఏ రకంగా కడుపులో పెట్టి చూసుకున్నాడో అది ఒకసారి మనం చేసుకోవాలా. చేసుకొని ఆ రకంగా మనం మళ్ళీ మన ప్రీతమ నాయకుడిని ముఖ్యమంత్రి చేసుకోవాలా. చేసుకుని రాబోయే ఎలక్షన్లో మనందరం ఒకే మాట మీద ఒకే తాటి మీద ఉండి చంద్రబాబు నాయుడు పార్టీని, చంద్రబాబు నాయుడిని బంగాళాఖాతంలో కలపాలా. Thank you.
Johar doctor BR Ambedkar. దళితులకి న్యాయం జరగాలి, దళితుల ఐక్యత వర్ధిల్లాలి. I we want justice. ఎందుకంటున్నామంటే ఈ కూటమి ప్రభుత్వంలో మరి దళితులకి ఏ విధమైన న్యాయం జరగట్లేదు. నిన్న చూస్తే నరసరావుపేటలో దారుణమైన సంఘటనలో సాల్మన్ రాజు మరి మరణానికి ఈ కూటమి ప్రభుత్వమే కారణమే. పిల్లల్లో జరిగినటువంటి సంఘటన పదే పదే రిపీట్ అవుతా ఉంది. దయచేసి గమనించండి, దళితులంతా ఐక్యంగా ఉండకపోతే ఇది మళ్ళీ తిరిగి పునరావృతం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యావత్తు కూడా మరి దళితులకి అండగా ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాము. మీరు ఏదైతే మరి అంబేద్కర్ రాజ్యాంగం పక్కన పెట్టి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ప్రవేశపెట్టి మరి అవలంబిస్తా ఉన్నారో, తిరిగి మేము కూడా మరి అన్ని రకాల బుక్కులను మేము బయట పెట్టాల్సి ఉంటుంది. మీరు ఏ విధంగా అయితే దారి చూపిస్తున్నారో తిరిగి మీకు అదే దారి మేము చూపిస్తాము. గమనించండి, ఎవరైతే టీడీపీ నాయకులు, కూటమి నాయకులు ఉన్నారో హెచ్చరిస్తా ఉన్నాము. మీరు దళితుల మీద కానీ మరి మైనార్టీల మీద కానీ ఎవరైతే అనా అనా ఎవరైతే అనార్గిన వర్గాలకి సంబంధించిన వారి మీద మీ జులుం చూపిస్తా ఉన్నారు. తిరిగి మా ప్రభుత్వం వస్తుంది. ఆ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు తప్పకుండా రిపీట్ మరి పరి పరిష్కారం ఉంటుందని చెప్పి మాత్రం సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు పిన్నెల్లిలో జరిగిన హత్య దానిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన దగ్గర నుంచి దళితులపై దాడులు, అట్టడుగు వర్గాలు పేదల మీద దాడులు చేసి వాళ్ళు పెత్తనం చెలాయిస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో మీరు ఇది గుర్తుపెట్టుకోండి, మీరు నలభై సంవత్సరాలు పరిపాలించారు. మీరు పరిపాలించిన అభివృద్ధి కంటే పేదల మీద, అట్టడుగు వర్గాల మీద, దళితుల మీద, ఎస్సీల మీద హత్యలు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. ఇవన్నీ ఇట్లా జరుగుతూ ఉంటే కేవలం పవన్ కళ్యాణ్ గారు ఆయన యొక్క సంతోషాన్ని చూస్తున్నారు తప్ప చంద్రబాబు నాయుడు గారిని కానీ లోకేష్ గారిని గారిని హెచ్చరించట్లేదు. ఆయన ఏమన్నారు? ఆంధ్రప్రదేశ్లో ఏ తప్పు జరిగినా నేను వస్తాను, నేను మాట్లాడతాను. ఈరోజు మీరు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు? మీరు తక్షణమే వెళ్ళి పిన్నెల్లి వెళ్ళి ఆ హత్యలు ఖండించకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ముక్తకంఠంతో చెప్తున్నాం, రాబోయే రోజుల్లో మరింత దాడులు జరుగుతాయి. మీరు ఇప్పటికైనా తగిన చర్య తీసుకోకపోతే చంద్రబాబు నాయుడు గుర్తుపెట్టుకోండి, దళితులందరూ ఏకమవుతారు, కబడ్దారని ఛాలెంజ్ చేస్తాను.